భారత జట్టు అత్యద్భుతమైన విజయం సాధించింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ను విండీస్ గడ్డపైన సాధించి భారత గడ్డపై సగౌరవంగా అడుగుపెట్టింది. ఇక ఆ తర్వాత భారత జట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసిన తర్వాత విజయోత్సవ ర్యాలీలో పాల్గొని ఇక ఆఖరికి వాంఖడే స్టేడియంలో సూపర్ డూపర్ సెలబ్రేషన్స్ చేశారు. ఇక మన ఆటగాళ్ళైతే ఒకళ్ళు మించి ఒకళ్ళు డాన్సులు వేశారు. వాళ్ళ డాన్సులు, ఉత్సాహం, జోరు చూసి అభిమానులు కేరింతలు కొట్టేశారు. స్టేడియం ఒక్క దెబ్బతో దద్దరిల్లిపోయింది. ఎంతలాగా అంటే దాదాపుగా ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల వరకు ఆ సౌండ్ అనేది చాలా స్పష్టంగా వినిపించింది అంటూ అక్కడ న్యూస్ కొన్ని జాతీయ న్యూస్ ఛానల్స్ కూడా చెప్పడం జరిగింది. అయితే నిజానికి మన భారత జట్టు ఆటగాళ్ళు స్టేడియంలో వాళ్ళ సిక్స్‌లతో, ఫోర్‌లతో అలాగే వికెట్లు తీసి స్టేడియంను దద్దరిల్లేలాగా చేస్తారు. కానీ నిన్నటి ఎంజాయ్‌మెంట్‌లో కనుక చూసుకున్నట్టయితే ఒకళ్ళ మించి ఒకళ్ళు డాన్స్‌లేసి పూనకంతో ఊగిపోయారు. అది చూసిన మన భారత జట్టు అభిమానులు కానీ, అక్కడికొచ్చిన స్టేడియం ప్రేక్షకులు కానీ సలాం కొట్టారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.